నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో R&B రహదారిపై నిర్మించిన క్యాచ్ వే కల్వర్ట్లను మూసివేయడం వలన ఎక్కడ నీరు అక్కడే నిలిచి కుంటలను తలపిస్తుంది. అంబేద్కర్ చౌరస్తాలో నలుదిక్కుల నీరు నిలిచి వాహన చోదకులకు, రహదారిపై నడిచే వారికి ఇబ్బందికరంగా మారుతున్న అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ సమస్య కళ్లకు కనపడుతున్నా పట్టించుకునే నాదుడే లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో R&B రహదారిపై నిర్మించిన కాజువే కల్వర్టును మూసివేయడం వలన ఎక్కడ నీరు అక్కడే నిలిచి కుంటలను తలపిస్తుంది. అంబేద్కర్ చౌరస్తాలో నలుదిక్కులా నీరు నిలిచి వాహన చోదకులకు, రహదారిపై నడిచే వారికి ఇబ్బందికరంగా మారుతున్న అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ సమస్య కళ్లకు కనపడుతున్నా పట్టించుకునే నాదుడే లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షపు నీరు రోడ్లపై చేరి మురుగునీరుగా మారి రోజుల తరబడి అక్కడే నిలుస్తున్న అదే రహదారి మార్గం నుండి ప్రతిరోజు మండల అధికారులు వివిధ కార్యాలయాలకు వెళ్తుంటారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులో లావాదేవీల కొరకు నిత్యం ప్రజలు వస్తుంటారు. బ్యాంకు సేవల కొరకు వచ్చిన వారికి పార్కింగ్ సౌకర్యం లేక రోడ్డుపైనే వాహనాలు నిలుపుతుంటారు. రోడ్డుపైన వాహనాలు నిలపడం వలన వాహన చోదకులకు ప్రమాదం వాటిల్లే పరిస్థితి నెలకొన్న పట్టించుకునేవారు లేరు. రోడ్డుపై నిలిచిన మురుగునీరులో ప్రజలు నిత్యం ప్రయాణం చేయవలసి వస్తుంది. అసలే వర్షాకాలం, ప్రజలు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధుల బారిన పడుతుంటారు. మురుగునీరు నిలిచిన ప్రదేశంలో ఈగలు, దోమలు చేరి అధికంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ చూపి అంబేద్కర్ చౌరస్తాలోని నాలుగు దిక్కుల రహదారిపైన మురుగునీరు చేరకుండా అంబేద్కర్ చౌరస్తాలోని కల్వర్టును పునరుద్ధరించి సమస్యను పరిష్కరించాలని ప్రజలు satya news ద్వారా కోరుకుంటున్నారు.
అంబేద్కర్ స్టాచ్యూ కనబడకుండా పెట్టిర్రు.
పానగంటి మహేశ్వరరావు అట ఉండేది రాష్ట్రం. ఆడు నడి రోడ్డు మీద తవ్వి రాళ్ళు వేసిపోయిండు అమ్ముల మీద. చేసాడు. సిమెంట్ చేయలేకపోతున్నాడు, ఏం చేయాలి?